5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రేపే మదర్స్ డే, మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రుల పాద పూజకై పిలుపు. V216 జిల్లా Vasavi Club సత్యవరం మంగవరం ఆధ్వర్యంలో గర్భిణులకు అన్నదానం. V207 జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో మంచినీటి పంపిణీ. V209 జిల్లా బనగానపల్లి Vasavi Club ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. రేపే మదర్స్ డే, మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రుల పాద పూజకై పిలుపు. మే 12 రెండో ఆదివారం మదర్స్ డే, మాతృదినోత్సవం. జన్మనిచ్చిన తల్లికి కృతజ్ఞత తెలిపే శుభ సందర్భం. ఈ సందర్భాన్ని ప్రతి వాసవియన్ సద్వినియోగం చేసుకోవాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పిలుపు ఇచ్చారు. మదర్స్ డే నాడు మాతృమూర్తులకు పాదపూజలు చేయాలని ఆయన కోరారు. యువ, మధ్య వయస్కులైన వాసవియన్లు తమ తల్లిదండ్రులకు మదర్స్ డే నాడు పాదపూజ చేసి ఆపై నిత్య కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఆ ఫోటోను వాసవియన్లు తమ క్లబ్ లేదా జిల్లా గ్రూపుల్లో పోస్ట్ చేయాలి. తల్లికి దూరమైన సీనియర్ వాసవియన్లు తమ మాతృమూర్తితో ఉన్న పాత ఫోటోను గ్రూప్లో షేర్ చేస్తూ తల్లి జ్ఞాపకం ఒక వాక్యం జత చేయాలి. మదర్స్ డే ఫోటోలను, వివరాలను VCI news channel Vasavi mission టుడేలో ప్రసారం చేయడం జరుగుతుంది. మే 12 ఆదివారం మదర్స్ డే సెలబ్రేషన్లో పెద్ద ఎత్తున పాల్గొని మాతృమూర్తులపై కృతజ్ఞతలు చాటాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ వాసవియన్ శ్రేణులకు పిలుపునిచ్చారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V216A జిల్లా వాసవి క్లబ్ సత్యవరం మంగవరం ఆధ్వర్యంలో గర్భిణులకు అన్నదానం. V216A జిల్లా వాసవి క్లబ్ సత్యవరం మంగవరం ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణులకు భోజనాలు ఏర్పాటు చేశారు. క్లబ్కు చెందిన 6 సభ్యులు మే 9న ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు PV Ramana, secretary P Satish, treasurer B Veerababu, zone chairman BV Nageswararao Bujji, club incharge P Naveen Kumar, club సభ్యులు వంకాయల నాగేశ్వరరావు సంయుక్తంగా ఈ భోజన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో వాసవియన్లు పాల్గొన్నారు. V207A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో మంచినీటి పంపిణీ. V207A జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో బాటసార్లకు చల్లటి మంచినీటిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ ఏవి రమేష్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్ షాపు వద్ద, చందన ఫ్యాన్సీ దుకాణం వద్ద, ఈనాడు జెంట్స్ షోరూం వద్ద మొత్తం 3 చోట్ల ఈ మంచినీటి పంపిణీ కార్యక్రమాన్ని మే 10వ తేదీన నిర్వహించారు. తిరువిధి వెలుగొండమ్మ, ముప్పసాని వెంకటేశ్వర్లు దాతలుగా వ్యవహరించారు. బొంతల కోటేశ్వరి, గాదంశెట్టి సువర్ణ, తాదంశెట్టి సత్యం, తాదంశెట్టి గురు, సొల్లెటి లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు. V209 జిల్లా బనగానపల్లి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V209 జిల్లా Vasavi club Banaganapalli, Vanitha Banaganapalli, Vasavi club ఈ క్లబ్ మరియు ARYA VYSYA సంఘం ఆధ్వర్యంలో స్థానిక మారుతి షాపింగ్ మాల్ 8వ వార్షికోత్సవాన్ని గుండా అక్షయ్ పుట్టినరోజును పురస్కరించుకుని దాతల సహకారంతో మజ్జిగ పంపిణీ చేశారు. గుండా నాగసుప్రజ, బచ్చు సత్యనారాయణ, కందూరి నాగేశ్వరరావు, శోభాదేవి, చిత్తలూరు వెంకటప్రసాద్, నాగరాజు దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ డైరెక్టర్ గుండా నాగసుప్రజ, వెంకటప్రసాద్, బచ్చు విజయ్ కుమారి, వనితా క్లబ్ అధ్యక్షులు వాసవీదేవి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.